అండి, welcome to Lavanya randoms. ఇవాళ మనం వచ్చేసాము చందన బ్రదర్స్కి, కేపీహెచ్పీలో లొకేట్ అయిందండి. ఇవాళ మొత్తం కూడా బ్యాంగిల్స్ కలెక్షన్ చూడబోతున్నాము. వీటిలో నక్షి, గోల్డ్ పాలిష్ అండ్ విక్టోరియన్, ఇంకా అన్నీ అనుకోండి. టెంపుల్ పాలిష్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ అన్ని weight between 30 to 50 grams ఉంటాయండి. 40 కానీ 34 కానీ ఇట్లా వేరీ అవుతూ ఉంటాయి మోడల్ని బట్టి కొంచెం అటు ఇటుగా. సో ఇది లక్ష్మీదేవి మధ్యలో మ్యాంగో షేప్ వచ్చింది అండ్ బాక్స్ టైప్, బాక్స్ స్టైల్లో రూబీ వచ్చిందండి. ఇవి ఓపెనబుల్ బ్యాంగిల్స్. ఇప్పుడు ఎక్కువ మంది ఓపెనబుల్ ప్రిఫర్ చేస్తున్నారు because wrist సన్నగా ఉంటుంది, హ్యాండ్ ఏమో లావుగా ఉండి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. సో అందుకని ఉద్దేశంతో ఇలాంటివి అయితే మన వ్రిస్ట్కి తగ్గట్లుగా సైజ్ తీసుకోవచ్చు. ఓపెనబుల్, సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న నిండుగా ఉంటుంది. ఆ టైప్లో ఇవాళ వీడియోలో అంతా కవర్ చేస్తున్నాం మనం. ఇవి నక్షి పాలిష్లో వస్తాయండి. లక్ష్మీదేవి మధ్యలో పర్ల్స్ కూడా ఇంక్లూడ్ చేశారు. అక్కడక్కడ రౌండ్ షేప్లో పర్ల్స్ వచ్చేసాయి. అండ్ వెయిట్ కూడా మీరు చూసుకోవచ్చు, 40 గ్రామ్స్లో వస్తుందండి నెట్ వెయిట్. స్టోన్ వెయిట్తో కలుపుకొని ఇంకా పెరుగుతుంది, అది గ్రాస్ వెయిట్. లక్ష్మీదేవి మధ్యలో ఫ్లవర్ షేప్ వచ్చింది అండ్ సర్కిల్ షేప్లో రూబీ ఇచ్చారు, ఎమరాల్డ్ ఇచ్చారు సారీ. గ్రీన్ కలర్లో ఎంత నిండుగా ఉన్నాయో అండి బ్యాంగిల్స్ అయితే. ఒక్కటి చాలు చేతికి, బ్రైడల్స్కైనా ఎవరికైనా కానీ. దాని చుట్టూ ఇంకా నార్మల్ బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా నిండుగా కనిపిస్తుంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ 38 సంథింగ్ ఉందండి. 40 గ్రామ్స్ వస్తుంది గ్రాస్ వెయిట్. సో కొంచెం అటు ఇటుగా అంతే. అండ్ చాలామంది నాకు కమెంట్స్ ఇస్తున్నది, మీరు వెయిట్తో సహా ప్రైస్ కూడా చెప్పండి, ఎంత అప్రాక్సిమేట్గా పడుతుంది అని అడుగుతున్నారు. ప్రైస్ కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుందండి, డైలీ గోల్డ్ ప్రైజే మారుతూ ఉంటుంది. సో నేను అప్రాక్సిమేట్గా ఇంతనిచ్చాను అంటే మీరు వెళ్ళి షాప్కి ఇంతే కదా అని అడుగుతారు. అందుకని నేను స్క్రీన్ మీద ప్రైస్ ఏం వెయ్యట్లేదు, మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాని మీద వెయిట్ ఉంటుంది కదా, gross weight. For suppose 40 grams ఉంది అంటే ఇంటూ 10,000 వేసుకోండి, మీకు ఆల్మోస్ట్ ఒక 10,000 20,000 అటు ఇటుగా అప్రాక్సిమేట్ ప్రైస్ తెలిసిపోతుంది. 40 గ్రామ్స్ ఉంటే 4 ల్యాక్స్ అన్నట్లు, అట్లా 4 ల్యాక్స్ 10,000 కానీ 20,000 కానీ పడుతుంది. ఇంక ఇవి కూడా నక్షిలోనే అండి. లక్ష్మీదేవి లేకుండా చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. సో ఇది టోటల్గా లక్ష్మీదేవి వచ్చింది. బ్యాంగిల్ మొత్తంలో 2 సైడ్స్ వస్తుందండి లక్ష్మీదేవి. అండ్ దీనికి వచ్చేసరికి ఇంకొంచెం నిండుగా వచ్చింది లక్ష్మీదేవి, మధ్యలో మ్యాంగో షేప్ కూడా, కార్వింగ్ అంతా చాలా నీట్గా ఇస్తున్నారు. మధ్యలో రూబీస్ వచ్చాయి, ఎమరాల్డ్స్ కూడా వచ్చాయి. Totally mango shape and leaf design. ఇది బ్యాంగిల్స్ రెండు కలిపి తీసేసుకోవచ్చు. 32 ఈచ్ బ్యాంగిల్ కూడా మనకి అదే వెయిట్లో వచ్చేస్తుందండి. లైట్ వెయిట్ అనమాట ఇవన్నీ. రెండు బ్యాంగిల్స్ కలిపే 30 to 50 grams వచ్చేస్తాయి.
స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏమైనా మోడల్ నచ్చితే షాప్కి వెళ్ళి అదే అడగచ్చు. కేపీహెచ్పి అనే కాదు, మీకు ఏవైతే ఎక్కడైతే చందన బ్రదర్స్ బ్రాంచెస్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీకు కావాల్సిన మోడల్ని ఎంక్వైరీ చేయొచ్చు. ఇవి క్లోజ్ సెట్టింగ్లో వస్తాయి. ఓల్డ్ స్టైల్లో ఇవి ఎక్కువ వేసేవాళ్ళు, అలా ఫ్లవర్ షేప్లో కర్వీగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ఎక్కువగా వస్తున్నాయి. ఇవి కూడానండి వెయిట్ ఎక్కువగా ఉంటుంది ఆ స్టోన్ని హ్యాండిల్ చేయడానికి. ఇట్లా డైలీ వేర్ వేసుకున్నా కూడా వంగిపోవు. ఇవన్నీ క్లోజ్ సెట్టింగ్లోనే డైమండ్ లుకింగ్లో ఉండేవి, సీజర్ స్టోన్స్ తోటి. 30 to 50 grams weight అయితే 30 ఖచ్చితంగా ఉంటుంది. డైలీ వేర్ అయినా వేసుకోవచ్చు, సింగిల్ బ్యాంగిల్ లాగా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు విత్ వేరే బ్యాంగిల్తో అయినా పేరప్ చేసుకోవచ్చు. వీటిలో మోడల్స్ అయితే రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి. మీరు ఏ టైంలో వెళ్ళి అడిగినా వీటిలో అయితే ఒక 5-6 వెరైటీస్ దొరుకుతాయి. చందన బ్రదర్స్లో కేపీహెచ్పి బ్రాంచ్ అండి మనం చూస్తుంది. ఇది కంప్లీట్ రూబీస్లో వచ్చింది, బాక్స్ లాగా వస్తుంది బ్యాంగిల్ అంతా ఇట్లా. అండ్ అగైన్ అక్కడక్కడ స్టోన్స్ మాత్రమే వచ్చి మధ్యలో కర్వ్ వచ్చారు. ఇలాంటివి డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. డైలీ వేర్ అనే కాదులేండి, ఇంకా ఫంక్షన్స్ కాను స్పెషల్గా రెడీ అవ్వాలి అనుకున్నప్పుడైనా వేసుకోవచ్చు ఇంట్లో పెట్టుకొని, లేదా డైలీ అయినా క్యారీ చేయొచ్చు. ఎమరాల్డ్స్ ఒకసారి వైట్ తీసుకొని, ఇంకొకసారి గ్రీన్ తీసుకొని, ఇంకొకసారి రెడ్ తీసుకుంటే మొత్తం సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ మీరు ఇంకా మట్టివనో లేకపోతే రబ్బర్ ఇట్లా కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు బయట విడిగా. 1 గ్రామ్వి కానీ ఇవే వేసేసుకుంటూ ఉండొచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి సేవింగ్స్ తీసుకున్నామనుకో, స్కీమ్స్ కూడా ఉంటాయి అక్కడ. ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాంగిల్ సెట్ లాగా తీసుకుంటే అయిపోతుంది. 30 to 50 grams మధ్యలోనే వచ్చేస్తుంది. గోల్డ్ రేట్ పెరుగుతుంది అంటున్నారు, తగ్గుద్ది అంటున్నారు, అది తెలియదు ఎప్పుడు తగ్గుతుందో. మనీ ఉన్నాయి అనుకుంటే తీసుకోండి, అది ఎప్పటికైనా మంచి ఇన్వెస్ట్మెంటే అవుతుంది. ఇవైతే నాకు బాగా నచ్చాయి బ్యాంగిల్స్. 2 సైడ్స్ లాగా వచ్చిందండి. అండ్ ఇవి వన్ మోర్ మధ్యలో అక్కడక్కడ స్టోన్స్ ఇచ్చారు మ్యాంగో షేప్లో, రూబీస్, ఎమరాల్డ్స్, సీజర్స్ చుట్టూ. ఇవన్నీ ఫ్యాన్సీ బ్యాంగిల్స్, డైలీ వేర్ అయినా వేసుకోవచ్చు, బట్ ఎక్కువ ప్రిఫర్ చేయరు కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి వేసుకోవాలని కొనుక్కుంటాము. ఇవి ఇంకా తెలిసిందే కదండి, మన అందరి చేతుల్లో ఉంటూనే ఉంటాయి ఈ మోడల్స్. గోల్డ్ అనమాట. వీటిలో కూడా ఎనామిల్ వచ్చి ఉన్నాయి, ఎక్కువ స్టోన్స్ రావు వీటికి, మొత్తం గోల్డే. మీకు రిటర్న్లో కానీ ఎక్స్చేంజ్లో కానీ వాల్యూ బాగా వస్తుంది వీటికి, స్టోన్ వాటికన్నా కూడా. ఇవన్నీ ఎనామిల్తో వచ్చినాయి. ఎనామిల్ కూడా మీకు ఎక్కువ వెయిట్ పడదు, మహా అయితే 1 గ్రామ్ వస్తుందేమో, అది మిగిలినంతా గోల్డే ఉంటుంది. ఫర్ సపోజ్ ఇవి 40 గ్రామ్స్ ఉంటాయి బ్యాంగిల్స్, 39 గ్రామ్స్ గోల్డే ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఈ మోడల్ ఓల్డ్ అయిపోయింది నేను మార్చాలి అనుకున్నా వెళ్ళి ఇస్తే మీకు 39 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ వస్తుంది. ఇట్లా అండి. ఇవన్నీ ఎనామిల్తో. వీటిలో అయితే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి ఎప్పటికప్పుడు. చందన బ్రదర్స్ అనేది షాప్ చూడడానికి సింగిల్ ఫ్లోర్లో ఉన్న బయట 2-3 ఫ్లోర్లు అంతా వీళ్ళు మోడల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు ఎవ్రీ టైం.
ఇవన్నీ 30 to 50 grams మధ్యలోనే వచ్చేస్తాయి. ప్రైసింగ్ కూడా అండి, 30 గ్రామ్స్ ఉంది అనుకుంటే ఒక మొత్తం సెట్ ఆఫ్ బ్యాంగిల్ 3 lakhs ఖచ్చితంగా పడుతుంది. అది గ్యారంటీగా వేసుకోండి. ఇంటూ 10,000 అంతే అండి. మీకు ఇంకా క్యాలిక్యులేషన్ చేసి ఎగ్జాక్ట్లీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇవన్నీ ఎనామిల్తో వచ్చిన బ్యాంగిల్సే. సో ఇంకా నెక్స్ట్ వేరే వేరే కలెక్షన్స్ తాళి చైన్స్ లాగా, బ్రేస్లెట్స్ లాగా, ఇయర్ రింగ్స్ లాగా పెడుతూ ఉంటాము వన్ ఆఫ్టర్ వన్. సో ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ కలెక్షన్ అంతా from Chandana Brothers KPHB branch.